భారత ప్రభుత్వానికి లలిత్ మోడీ క్షమాపణలు. మనీ లాండరింగ్ కేసుల్లో కేసుల్లో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ బ్రిటన్కు పరారైన ఐపీఎల్ మాజీ చైర్మన్ లలిత్ మోడీ భారత ప్రభుత్వానికి క్షమాపణలు కోరారు. ఇటీవల విజయ్ మాల్యాతో కలిసి పార్టీ చేసుకున్న లలిత్ మోడీ లలిత్ మోడీ మాట్లాడుతూ తాము అతిపెద్ద పలాయన వాదులమంటూ వ్యంగ్యంగా వ్యాఖ్యానించి సోషల్ మీడియాలో వైరల్గా మారిన విషయం తెలిసిందే. భారత భారతదేశంపై భారత ప్రభుత్వంపై లలిత్ మోడీ వ్యంగ్యంగా మాట్లా మాట్లాడిన మాటలు భారత ప్రజల నుంచి బాగా తీవ్రత తీవ్రమైన వ్యతిరేకత రావడంతో సోషల్ మీడియా ద్వారా భారత ప్రజలకు, భారత ప్రభుత్వానికి క్షమాపణలు చెప్పారు. లలిత్ మోడీ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో లలిత్ మోడీ, విజయ్ మాల్యా దేశాన్ని మోసం చేసి పారిపోవడమే కాకుండా విదేశాల్లో భారత్ను బహిరంగంగానే అపహాస్యం చేస్తున్నారని నెటిజన్లు మండిపడ్డారు. దీనిపై లలిత్ మోడీ స్పందిస్తూ తాను ఎవరి మనోభావాలను దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఆ వ్యాఖ్యలు చేయలేదన్నారు. ఆ వ్యాఖ్యలను తప్పుగా అర్థం చేసుకున్నారు. తనకు భారత భారత ప్రజలన్నా భారత ప్రభుత్వం అన్నా ఎంతో అపారమైన గౌరవం ఉందనేసి పేర్కొన్నారు. కాగా లలిత్ మోడీ బ్యాంకులను మోసం చేసిన కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. దేశం నుంచి పరారై లండన్లో ఉంటున్న విజయ్ మాల్యా డెబ్బై డెబ్బైవ పుట్టినరోజు పుట్టినరోజు ఇటీవల జరిగింది. దీనికి హాజరైన లలిత్ మోడీ లలిత్ మోడీ మాల్యాతో మాల్యాతో వీడియో తీసుకుంటూ అతిపెద్ద పలానయ పలాయనవాదులుగా నిలిచామని ఆ వీడియోలో వ్యాఖ్యానించాడు. ఈ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ let's break the internet down and the India again, మళ్ళీ భారత్ మళ్ళీ భారత్లో ఇంటర్నెట్ను బద్దలు కొడదామని క్యాప్షన్ వచ్చేలాగా క్యాప్షన్ను పెట్టారు. లలిత్ మోడీ వ్యాఖ్యలపై భారత విదేశీ విదేశీ మంత్రిత్వ శాఖ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. దేశీ దేశం నుంచి పారిపోయిన ఇద్దరు ఇద్దరు నిందితులను భారత్ను తీసుకురావడానికి బ్రిటన్ ప్రభుత్వంతో దౌత్యపరమైన చర్చలు జరుపుతామ జరుపుతున్నామనేసి భారత విదేశాంగ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ పేర్కొన్నారు. ఎట్టకేలకు భారత ప్రజల నుంచి, నెటిజన్ల నుంచి, భారత ప్రభుత్వం నుంచి ఆగ్రహానికి గురైన లలిత్ మోడీ ఎట్టకేలకు ఆయన వ్యాఖ్యలపై వివరణ ఇచ్చారు. తాము తన వ్యాఖ్యలను అపార్థం చేసుకున్నారనేసి, తనకు భారతదేశం అన్నా భారతదేశ ప్రజలన్నా ఎంత అపారమైన గౌరవం ఉందనేసి, తప్పు జరిగింది క్షమించండి అనేసి వెల్లడించారు. కానీ భారత ప్రభుత్వం ఈ అంశాన్ని చాలా సీరియస్గా తీసుకుందని తెలుస్తుంది. దీనిపై ఇప్పటికే బ్రిటన్తో దౌత్యపరమైన ఆర్థిక నేరగాల ఒప్పందంలో భాగంగా దౌత్యపరమైన సంప్రదింపులు జరుపుతున్న జరుపుతున్నామని, త్వరలోనే ఆ నిందితులను భారత్కు తిరిగి వస్తామనేసి భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ పేర్కొన్నారు.